రాష్ట్రంలో దేవాలయాల ప్రతిష్ట మరింత పెంచుతామని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తెలిపారు. విజయవాడ శివారులోని గొల్లపూడి దేవాదాయ శాఖ కమిషనరేట్ కార్యాలయంలో మంత్రిగా ఆనం బాధ్యతలు స్వీకరించారు. యాభై వేల కంటే తక్కువ ఆదాయం ఉన్న ఆలయాలకు ఇస్తున్న ఐదు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచుతూ తొలి సంతకం చేశారు. అర్చకుల పారితోషికాన్ని ఏడు వేల రూపాయలకు పెంచుతూ ఆదేశాలు జారీ చేశారు. అన్యాక్రాంతమైన దేవాదాయ భూములను కాపాడుకునేందుకు న్యాయ పోరాటం చేస్తామంటున్న మంత్రి రామనారాయణ రెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
ధర్మాదాయ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ ఇప్పుడే బాధ్యతలు స్వీకరించారు. గొల్లపూడి కమిషనరేట్లో ఆయన లాంఛనంగా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు మనతో పాటు ఆయన ఉన్నారు. సార్, రాష్ట్రంలో ఇరవై ఆరు వేల పైగా దేవాలయాలు ఉన్నాయి. వీటి ధూప దీప నైవేద్యాలకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఏం చేయబోతున్నారు?
ఇప్పటికీ యాభై వేల రూపాయల ఆదాయానికి లోబడి ఉన్నటువంటి ఆలయాలకి మేము గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు. ఇప్పుడు మా ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలోనే పెట్టింది, అటువంటి ఆలయాలకి పదివేల రూపాయల వరకు ఇవ్వాలన్నది మా నిర్ణయం. దానికి అనుగుణంగా ఈరోజు తొలి సంతకం చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆమోదానికి పంపడం జరిగింది. అది దేవాదాయ శాఖలో ఉన్నటువంటి కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి ఆ నిధులు సమకూర్చుకొని వారికి ఇవ్వాలనేటువంటిది ఇవాళ సూచించాం. ఫైల్ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి తిరిగి వచ్చిన తర్వాత చర్యలు చేపట్టడం జరుగుతుంది.
చాలా ఆలయాలు జీర్ణోద్ధరణ ఉన్నాయి, వాళ్ళు వాటిని ఏం చేయబోతున్నారు?
పునరుద్ధరణకు కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటాం. కానీ దానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడానికి రికమెండ్ చేసాం. ఒక నిపుణులతో కలిగిన ఉన్నటువంటి కమిటీ కావాలి. ఏమంటే ఆలయాల్లో నిర్మాణం జరిగేటప్పుడు ఒకరు గ్రానైట్ పెడితే ఇంకొకరు ఇటుక పెడుతున్నారు, మరొకటి సిమెంట్ అంటే ఇంకొకరు లైమ్ స్టోన్తో కడుతున్నారు. ఆ విధంగా కాదు, ఏదైనా సరే ఒకే పద్ధతిలో ఆలయ పవిత్రతను కాపాడుతూ ఈ ఆలయాల నిర్మాణం జరగాలన్నదే ఇవాళ మా శాఖ యొక్క ఉద్దేశం. దానికి కాబట్టి ఈరోజు నిపుణులతో కలిగిన కమిటీని వేయాలని నిర్ణయించాం.
ఇది రామనా రామనారాయణ రెడ్డి గారి అభిప్రాయం. మొత్తం మీద దేవాలయాల పవిత్రతను, గౌరవాన్ని పెంచే తన వంతుగా కృషి చేస్తానని చెప్తున్నారు. కెమెరామెన్ సైదత్తో సూర్య, ETV విజయవాడ.